బాలు మీనా వాళ్ళైతే రూమ్లో గదిలో అయితే మీరు నన్ను పట్టించుకోవడం లేదు, నన్ను పట్టించుకోవడం లేదు అని ఒకరికొకరు అనుకుంటూ ఉంటారు. ఇక బాలు అయితే చెన్న పలుకులు ఇలా అంటూ ముఖం మీదకైతే ఊదుతూ ఉంటాడు. ఇక మీనా అయితే ఏంటండి అని చెప్పి ముఖం అయితే కప్పుకుంటూ ఉంటుంది. ఇక మీనా బాలు వాళ్ళిద్దరైతే ఒకరినొకరు చూసుకొని అలా ఉంటారు. ఇక బాలు అయితే మీనా కసి అలా చూస్తూ ఉంటాడు. తన కంట్లో పడిన దుమ్మునైతే తీస్తూ ఉంటాడు. ఇక మీనా అయితే బాలు చేసిన పనికి అలా బాలు కసి చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక బాలు అయితే మీనా కంట్లో అయితే ఊదుతూ ఉంటాడు. అలా ఊదుతూ ఉన్న బాలుని చూసి మీనా అయితే అలా చూసి అలా ఉండిపోతూ ఉంటుంది. ఇక బాలు కూడా మీనాని చూసి అలా ఉండిపోతూ ఉంటాడు. ఇక ఒకరినొకరు చూసుకుంటూ అలా ఉంటారు బాలు మీనా. ఇక అలా వాళ్ళిద్దరూ అయితే ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక ప్రభావతి మూడో కొడుకైతే సుమతిని ఎక్కడి నుంచో అయితే తన బండి మీద తీసుకొని వెళ్తూ వస్తూ ఉంటాడు. ఇక తను తన బండి మీద సుమతిని తీసుకురావడం చూసి వాళ్ళ ఫ్రెండ్ అయిన ఆవిడ ఫోన్ చేస్తూ ఉంటుంది ప్రభావతికి. నీకు ఒక విషయం తెలుసా అని అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే బొత్తిగా ఫోన్ చేయడమే మానేసావు, కలవడమే మానేసావు, అసలు ఏమనుకుంటున్నావు, బాగా బిజీ అయిపోతున్నావు నువ్వు అని అయితే అంటూ ఉంటుంది. నేను బిజీ అవడం కాదు, నీకు ఒక విషయం చెప్పడానికి ఫోన్ చేశాను అంటే ఏముంటాయిలే చెప్పడానికి అని అయితే అంటూ ఉంటుంది. నువ్వు లేకపోవడం చాలా దిగులుగా ఉంది, నువ్వు కలవకపోవడం అని ప్రభావతి అంటే ఇప్పుడు నేను చెప్పిన మాట వింటే నీ దిగులేకం ఒగ్గేస్తుందిలే అని అయితే అంటూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అంటే నీ చిన్న కోడలు మీనా ఉంది కదా, దాని చెల్లెలు సుమతి, నీ సుమతి ఉన్ను నీ మూడో కొడుకు బండి మీద తిరుగుతున్నారు అని అయితే చెప్తూ ఉంటుంది. చెప్పగానే ప్రభావతి షాక్ అయ్యి ఏంటి అని అయితే అంటూ ఉంటుంది.